హలో అందరికీ, స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్, అది ఖచ్చితంగా ఉండాల్సినది స్లేట్ అనమాట. ఈ పలకలు ఎన్ని కొన్నా పోగొడతా ఉంటారు. అదే ఇట్లా ఆన్లైన్లో తెచ్చుకున్నాం అనుకోండి, తక్కువలో వస్తాయి, మంచి క్వాలిటీతో ఉంటాయి. నిజంగా ఎంత మంచి క్వాలిటీ అంటే అంత మంచిగా ఉంటాయి ఇవి. లాస్ట్ ఇయర్ కూడా తెప్పించాము మా బాబు కోసం. కాకుంటే ఈసారి కొంచెం ఎక్కువ తెప్పించా అనమాట. ఉంటాయిలే అనేసి సెట్టు తక్కువకు వస్తా ఉందని తెప్పించుకున్నా నేను. ఫోన్పే కట్టి తెప్పిస్తే 180 రూపీస్ పడుతుంది. అదే మనం క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే 200 రూపీస్ పడతాయి. చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి. ఇప్పుడు పలకలు తీసుకున్నాం అనుకోండి, జస్ట్ ఒక 1 మంత్కే సాఫ్ట్గా అయిపోయి స్లేట్ పెట్టి స్లేట్ పెన్ రాస్తే అసలు రాయకుండా అయిపోవడం అట్లా అవుతూ ఉంటుంది. కానీ ఇవి మాత్రం చాలా రఫ్గా ఉంటాయండి. అలాగే చుట్టూ వచ్చిన బార్డర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎంత నీట్గా ఉంటుందంటే రాస్తూ ఉంటే అంత బాగుంటుంది. కొత్తవి కదా అలాగే ఉంటాయి అనుకుంటారేమో, లేదండి, చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి. ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ చూసిన తర్వాతే నేను ఇన్ని తెప్పించుకుంటున్నా. ఎవరైనా కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. Thank you, bye.